ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని మండల విద్యాధికారి రాములు నాయక్ పరిశీలించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కోసం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి విద్యార్థి చదువుకునేందుకు చెక్ బుక్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన పుస్తకాలను ఏర్పాటు చేసి పాఠశాలలోని గ్రంథాలయాల్లో ఏర్పాటు చేయగా విద్యార్థులకు కేటాయించిన సమయంలో చదువుకోవడంతో పాటు ప్రతి పాఠశాల నుంచి 8, 9, 10వ తరగతి చదువుకున్న విద్యార్థులను మండల స్థాయి నుండి సెలెక్ట్ చేసి జిల్లా స్థాయికి పంపించి అక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనపరిచేందుకు ప్రతి ఒక్కరూ ఈ చెక్ బుక్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ప్రభుత్వ పాఠశాలతో పాటు కేజీబీ ప్రభుత్వ పాఠశాలలో సైతం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఆమె 2 కేసులు తెచ్చింది, ఇంట్లో 20 గుడ్లు ఉంది.
ఇంట్లో గుడ్లు ఉన్నాయి.
ఇప్పుడు 73 70 73 మన దగ్గర 73 కోడిగుడ్లు పప్పుచారు.
70. సరళ.
రెండు సెక్షన్ హాల్ అంటారా మీరు తీయొచ్చు
ఇగో నా చేతులు ఉన్నది.
చేస్తూనే ఉన్నది.
మరి.
సారు ఫోటో దించుకుంటాను
ఎన్ని కిలోలు పెట్టండి బియ్యం ఇవాళ?
11.
11 కిలోలా? ఎంత కొంచెం క్లీన్ చేయి.
ఎన్నిసార్లు తీసిస్తే అవి ఖరాబ్ అయితే మేము తీసుకోమని అంటే వాళ్ళ చేతిలో వాళ్ళ ఖరాబ్ అయినా మంచిదని వాళ్ళకే ఇచ్చేస్తాను అన్నట్టుగా.
ఖరాబ్ కాదు, కొంచెం పొక్కలు పడతాయి కదా మనం తీస్తే.
ఆ పొక్కలు పడ్డ తీసుకుంటలేరు వాళ్ళు అట్లా సార్.
అవి పొక్క పడ్డది వద్దంటారు సార్ గట్లా.
అని నేను చేస్తాను.
స్కూల్స్ మరియు కేజీబీవి మోడల్ స్కూల్ అన్నీ కలిపి మండల్ లెవెల్లో చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు స్కూల్ లెవెల్లో అయిపోయింది. స్కూల్ లెవెల్లో ప్రతి క్లాస్ నుంచి ఒకరు, 8th ఒకరు, 9th ఒకరు, 10th అంటే ప్రతి స్కూల్ నుంచి ముగ్గురు ఇప్పుడు మండల్ లెవెల్లో పాల్గొని ఇందులో టాపర్గా వచ్చిన వాళ్ళు ముగ్గురిని మళ్ళీ జిల్లా లెవెల్లో పంపడం జరుగుతుంది. జిల్లా లెవెల్లో కూడా అక్కడ జిల్లా లెవెల్లో గెలిచిన వాళ్ళు స్టేట్ లెవెల్లో పోవడం జరుగుతుంది. కాబట్టి ఇది చెక్ముకి జనరల్ నాలెడ్జ్ సంబంధించిన టెస్ట్ కాబట్టి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనకు చెక్ముకి బుక్ కూడా లాస్ట్ ఇయర్ మన కలెక్టర్ మేడం గారు పంపడం జరిగింది. ఈ సంవత్సరం ప్రతి స్కూల్ నుంచి 300-300 సేకరించి డీడీ కట్టి మొన్న నుంచి కూడా మనకు ఈ సంవత్సరం చెక్ముకి టెక్స్ట్ బుక్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అది లైబ్రరీ బుక్లో హ్యాండ్ ఓవర్ చేసి ప్రతి రోజు లాస్ట్ పీరియడ్ ఏదో ఒక పీరియడ్ రీడింగ్గా ప్రకటించి ఆ లైబ్రరీ పీరియడ్లో ఈ చెక్ముకి బుక్ను చదివే విధంగా కలెక్టర్ గారి ఆదేశం. కాబట్టి ఈరోజు మనం చెక్ముకి టెస్టు మన మండల్ లెవెల్లో మన ఇల్లంతకుంట సిరిసేడు హై స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరు మంచిగా రాసి మన మండల్ పేరు తేవాలని కోరుకుంటున్నాం. 824 మంది, అంటే ఒకళ్ళు ఇద్దరు వచ్చిన ఒక స్కూల్ నుంచి, ప్రతి స్కూల్ నుంచి ముగ్గురు రావాలి. కానీ వాళ్ళ option.
All the best participants. Come on.
అవసరం లేదనుకో. English medium okay, English medium whatever. Name of the
Line.
paper, okay.